హాయ్ అండి, welcome to మా ఇంటి వంట ఛానల్. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మనం మన వీడియోలోని హోటల్ స్టైల్, డాబా స్టైల్, పెళ్ళిళ్ళ స్టైల్, పెళ్ళిళ్ళకి చేసే చికెన్ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామండి. ముందుగా ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు 2 స్పూన్స్ కారం, అలాగే 1 స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్, 2 పచ్చిమిర్చీలు, 2 మీడియం సైజ్ టమాటాలు, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు అరచెక్క నిమ్మబద్ద, అలాగే కొంచెం ఆయిల్. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఈ చికెన్కి ఇవన్నీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా మంచిగా చికెన్కి మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి మసాలా అంతా. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 1 అవర్ పాటు పక్కకు ఉంచుకుందాం. ఓకేనా? మీకు టైం లేదనుకుంటే ఒక 15 మినిట్స్ ఉంచుకున్నా ఏం కాదు, లేదు అప్పటికప్పుడు చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. అండి 1 అవర్ ఇలా మ్యారినేషన్ చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లోకి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందాక మనం చికెన్ మ్యారినేషన్ చేసుకున్నప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాం కదా, దీంట్లోకి ఒక 1 స్పూన్ ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఈ ఆయిల్ అనేది లైట్గా హీట్ అయిన తర్వాత 3 లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు ఇలా మధ్యలోకి చుట్టి వేసుకోవాలి. అలాగే దీంట్లోనే కొంచెం పుదీనా కూడా వేసేసుకోవాలి.
ఇలా పుదీనా ఇవంతా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసేసుకోవాలి. ఓకేనండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ తర్వాత ఇప్పుడు ఈ చికెన్ అంతటిని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఓకేనండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఉడికించుకుందాం చికెన్ని కొద్దిసేపు. చూసారా అండి, చికెన్లో నుంచి ఆయిల్ వాటర్ అంతా బయటకు వస్తూ ఎంత చక్కగా ఉడుకుతుందో. ఈ చికెన్ని ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. కంపల్సరీగా చికెన్ అనేది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంటుంది. ఓకేనా అండి. చికెన్లోని వాటర్ అంతా ఎలా బయటకు వస్తుందో. ఇప్పుడు మనం ఇందాక దీంట్లోకి ఉప్పు కారం అవన్నీ వేసుకున్నాం కదా ఫస్ట్ మ్యారినేషన్ చేసుకున్నప్పుడే. ఆ ఉప్పు కారం అనేది టేస్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సరిపోదండి, ఇంకా పడుతుంది. ఇక్కడ నేను 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఓకేనండి. అలాగే 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 to 10 minutes వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ని ఉడికించేసుకుందాం. ఓకేనా అండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి ఇలా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదండి బౌల్లోని, ఆ బౌల్లోని ఎంతో కొంత మసాలా మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ మసాలాలోకి ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని మసాలా అంతా వాటర్లో కలుపుకొని ఇందులో వేసేసుకోవాలి. వాటర్ కూడా జస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి అంతే అండి. వేసుకొని దీంట్లో పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లోని ఉడికించుకుందాం. ఓకేనా అండి. మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా కలుపుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఓకేనండి.
ఒకసారి దీన్ని ఇలా కలుపుకుందాం. బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఇది. ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం. చూసారు కదండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఆ వాటర్ అంతా దగ్గర పడింది కదా, దీంట్లోకి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఓకేనండి, ధనియా పౌడర్ ఒక 1 స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి దీన్నంతా బాగా కలుపుకుందాం. ఓకేనండి, ఇప్పుడు జస్ట్ ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం. చూసారు కదా, 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు మన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకొని తింటమే లేట్ అనమాట. ఓకేనండి, మీరు కూడా నేను చెప్పినట్టుగా ఇలా try చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లోనే కామెంట్ చేసి తెలియజేయండి. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోతోని మరొక మంచి వంటకంతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్.